సూపర్ నైపరు, ఎడ్జ్ లూసను, లూసన్ కలిపి మూడు మూడు కలిపి ఉదయం చాప్ కట్టర్ చేయడం జరిగింది. ఒకేసారి ఉదయం సాయంత్రం సంబంధించిన గడ్డి మొత్తం కట్ చేయడం జరిగింది. ఇప్పుడు అంజయ్య ఇది ఏం చేస్తుందంటే ఈటీలలో ఇప్పుడు కట్ చేసినాము. కట్ చేసి ఈటీలలో ఇప్పుడు పొటేలకు ఈటీలలో వేస్తున్నాము. ఇది సాయంత్రం పూట, ఉదయం ఆల్రెడీ వేసినాము. ఉదయం వేసినాక ఈటీలలో వేస్తున్నాము చూడండి. ఈటీలలో వేసినాక ఇప్పుడు మొత్తం ఇదంతా నింపుతాము. ఇది ఉంది కదా, ఇప్పుడు ఈ గడ్డి మొత్తం ఇట వేయటం జరిగింది. మొత్తం కనిపిస్తుంది కదా, ఇదంతా గడ్డి వేసినాము. ఇప్పుడు సాయంత్రం పూట చాప్ కట్టర్ తోటి చాప్ కట్టర్ తోటి కట్ చేసి అటు సైడ్ కూడా అటు కూడా కట్ చేసినాము. ఇప్పుడు అవి ఉన్నాయి కదా డ్రమ్ములలో, ఈ డ్రమ్ ఉంది కదా, ఈ డ్రమ్ములలో కూడా వేసినాము, ఇక్కడ కూడా వేసినాము. ఇప్పుడు అంజయ్య వదిలిపెడుతుండు ఒకసారి గొర్రెలని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంజయ్య వదిలిపెడుతుండు. గొర్రెలు బయట బయటకు పెట్టినాము, ఇప్పుడు వస్తున్నాయి లోపట్లకి. చూడండి గొర్రెలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు లోపట్లకి గొర్రెలు వస్తున్నాయి. ఇక ఈ ఆటోమేటిక్గా మనం చూడంగానే ఆ గడ్డి చూడంగానే ఆటోమేటిక్ చూడండి ఎట్టు వస్తున్నాయి, అటు అటు తీసేది చూడండి ఎటు వస్తున్నాయో. ఇది మంచిగా పుష్టికరమైన ఆహారం వాటికి. చూడండి ఇప్పుడు మొత్తం మీ కళ్ళ ముందర కనిపిస్తూనే ఉంది అంతా ఏదనేది. అందుకని అన్నీ ఆలోచించేసి ఏదైనా కానీ నేను నిజాలే చెప్తా. అందుకనే నేను నా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ఇక్కడ కనిపిస్తూనే ఉంది చుట్టూ ఈ లైన్ చూడండి, ఇటు సైడ్ లైను, ఈ లైను మొత్తం ఇంకా ఇప్పుడు ఒక వన్ అవర్ దాకా ఇది తింటవి. తిన్నాక మళ్ళీ నైట్ వేరే దానా వేరే దానా వేస్తాము మొత్తము. అందుకనే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.